Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో మనము డిస్కస్ చేయబోయే ముఖ్యమైన అంశం ఏంటంటే ఇండియాలో first report, first ever water bodies census అనే టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దాం. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా జల వనరులు లేదా నీటి వనరులకు సంబంధించిన రిపోర్టును విడుదల చేయడం జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. సో మరి ఆ రిపోర్టు ప్రకారం మనకి ఇక్కడ భారతదేశంలో రాష్ట్రాల వారీగా కానీ కేంద్ర పాలిత ప్రాంతాల వారీగా కానీ ఉన్న జలవనరులు ఏంటి, వాటి యొక్క ప్రత్యేకత ఏంటి అనే అంశాలు డిస్కస్ చేద్దాం. ఎందుకు ఈ రిపోర్ట్ తీసుకుంటున్నానంటే ఇప్పుడు సో టీఎస్పీఎస్సీ త్వరలో కండక్ట్ చేయబోయే group 1 prelims and group 2 general studies, group 3 exam, అంతేకాకుండా ఏపీపీఎస్సీ గ్రూప్ 2 మెయిన్స్లో సో అడిగే ఒక ముఖ్యమైన అంశం ఈ వాటర్ బాడీ సెన్సస్ రిపోర్టు. ఈ వాటర్ బాడీ సెన్సస్ రిపోర్ట్ అనేది పర్యావరణ సమస్యలు అనే టాపిక్లో అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ రిపోర్టుని నేను మళ్ళీ మీ ముందుకు నేను తీసుకురావడం జరిగింది. ఎందుకంటే రిపోర్ట్ అనేది సాధారణంగా 2023 ఏప్రిల్లో రిలీజ్ చేయడం జరిగింది, లాస్ట్ ఇయర్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఈ టాపిక్ అనేది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ మనకి ఈ సందర్భంగా ఇప్పుడు మనకి ఈ రివిజన్లో లేదా ఎగ్జామ్ ముందు చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. దీని గురించి మనం ఎగ్జామ్స్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అడగడానికి అవకాశం ఉంది అనే అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. రీజన్ ఏంటిది అంటే సో ఇక్కడ మనకు ఇటీవల కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో నీటి అంటే త్రాగునీటి కొరత ఏర్పడింది కాబట్టి సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఈ first water body census report అడగడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశం మీద నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో వీడియోను కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సరే, మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే మరి ఇక్కడ చూడండి, water bodies and first census report 2023. So ఎవరు మనకి ఇది భారతదేశంలో వివిధ రకాల జలవనరులకు సంబంధించిన మ్యాప్ ఇది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అర్థం కావడానికి తీసుకున్నాను. సో మనకు ఇక డీటెయిల్గా మనం తీసుకున్నట్టయితే మనకి Ministry of Jal Shakti has launch the first census water bodies report. So జలవనరుల శాఖ మన కేంద్ర ప్రభుత్వంలో యొక్క జలవనరుల శాఖ అనేది సో వాటర్ బాడీకి సంబంధించిన మొదటి సెన్సెస్ ను రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ మొదటి సెన్సెస్ సంబంధించి మరి ఇక్కడ దేనికి అంటే ఈ సర్వే ఏ సంవత్సరం చేయడం జరిగింది అంటే ప్రధానంగా మనకు రిపోర్ట్ రావడం అయితే 2023 ఏప్రిల్లో రావడం జరిగింది. కానీ ఈ జలవనరులకు సంబంధించిన సర్వే ఏ సంవత్సరానికి సంబంధించింది అంటే 2018 2019కి సంబంధించిన సర్వే.
2018 2019కి సంబంధించిన సర్వే అంటే ఈ మధ్యలో జరిగిన సర్వేను 2023లో రిలీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా దీన్ని దేని ఆధారంతో ఈ జలవనరులను రిపోర్ట్ నివేదికను తయారు చేశారు అంటే అమ్మ ఇక్కడ చూడండి, 6th minor irrigation census under the central sponsor scheme irrigation census, 6వ రౌండ్ యొక్క ఇరిగేషన్ సెన్సస్ అంటే నీటిపారుదల శాఖకు సంబంధించిన రిపోర్టు సహాయంతో జలవనరుల నివేదికను తయారు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు అడగడానికి ఫస్ట్ ఏంటిదంటే సో 2023లో రిలీజ్ చేయడం జరిగింది. సో ఏ సంవత్సరాల మధ్య నివేదిక తయారు చేశారంటే 2018 మరియు 19 అని గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరి ఇక్కడ ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకున్నారు అంటే ప్రధానంగా చూడండి, అంటే జలవనరుల సో ఈ సర్వే చేయడానికి తీసుకున్న ప్రామాణిక అంశాలు ఏంటంటే చూడండి, సైజు, జలవనరుల యొక్క పరిమాణం, అండ్ నెక్స్ట్ తీసుకున్నట్టయితే వాటి యొక్క స్థితి, I mean condition status, next encroachments and use, storage and capacity, ఎంతవరకు జలవనరులు యూజ్ అవుతున్నాయి, ఎంతవరకు స్టోరేజ్ నిల్వను కలిగి ఉన్నాయి, సో వాటి యొక్క సామర్థ్యం ఏంటి, ఇలాంటి పరిస్థితులను పరిగణలోకి తీసుకున్నారు. జలవనరుల నివేదిక తయారు చేయడానికి లేదా భారతదేశ వ్యాప్తంగా జలవనరులను సర్వే చేయడానికి తీసుకున్న అంశాలు లేదా యూనిట్స్ ఏంటంటే ఇవి తీసుకోవాలండి. Size, condition, states of encroachments, use, storage and capacity, ఇలాంటి గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకున్న తర్వాత నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరి దీని ప్రకారం భారతదేశంలో ఎన్ని జలవనరులు ఉన్నాయి తీసుకున్నట్టయితే భారతదేశంలో మొత్తం జలవనరుల సంఖ్య 24,24,540, 24,24,540 అని గుర్తుపెట్టుకోండి. మొత్తం జలవనరుల సంఖ్య, అన్ని రకాల జలవనరులు ఏంటి, అన్ని రకాల జలవనరులను మనం చూద్దాం. కానీ మొత్తం జలవనరుల సంఖ్య 24,24,540 water bodies are been enumerated the country. ఓకేనా? సో దీంట్లో ఈ 24,24,540లో అత్యధికంగా రూరల్ ఏరియాస్లో ఉన్నాయి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో జలవనరుల సంఖ్య 27.1% అనగా దాదాపు 23,55,000, ఓకే, 55,055 జలవనరులు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే రిమైనింగ్ అర్బన్ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నవాడి ఎంత అంటే 2.9%. ఓకేనండి. మొత్తం జలవనరుల్లో 97.97% గ్రామీణ ప్రాంతాల్లో, 2.9% పట్టణ ప్రాంతాల్లో, అంటే 69,485 జలవనరులు పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయని గుర్తించారు. ఎందుకంటే ఇక్కడ అర్బనైజేషన్ అనేది పెరుగుతుంది కాబట్టి, అర్బనైజేషన్ పెరుగుతున్న కొలది సో ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో ఉన్న జలవనరులు క్రమంగా తగ్గిపోతున్నాయి.
దానికి ఉదాహరణ తెలంగాణ. సో ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు గొలుసుకట్ట చెరువులకి చాలా ఫేమస్. ఆసియా ఖండంలోనే గొలుసుకట్టు చెరువులకు ఫేమస్ ఏంటంటే హైదరాబాద్, వరంగల్ ప్రాంతం. సో ఈ క్రమంగా ఏమవుతున్నాయి, కనుమరుగవుతున్నాయి. కాబట్టి ఆ కనుమరుగుతున్న విధానంలో తీసుకుంటే 2.9% పట్టణ ప్రాంతాల్లో అని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఇవి మనకి ఇంపార్టెంట్. ఈ సంఖ్యతో కంపేర్ చేసుకుంటే పర్సెంట్ మనకి ఇంపార్టెంట్. ఈ విధంగా తీసుకున్నప్పుడు మరి దీంట్లో అంటే ఈ 24,24,540 జలవనరుల్లో మనం గమనించినట్టయితే 540 జలవనరుల్లో అత్యధికంగా ఏ జలవనరులు ఉన్నాయని మనం తీసుకున్నట్టయితే అత్యధికంగా ఇక ఫాండ్స్ అత్యధికంగా ఉన్నవి. ఫాండ్స్ ఎంత అంటే 59%, ఇక్కడ 59.5% ఫాండ్స్ అంటే 14,42,993 పాండ్స్ మన భారతదేశంలో ఉన్నవి. ఓకేనా. కొలనులు మన భారతదేశంలోని కొలనులు, కుంటలు అలాంటివి మన ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా రెండో స్థానంలో, మొదటి స్థానంలోనే ఫాండ్స్ ఉన్నవి, రెండో స్థానంలో చెరువులు ఉన్నాయి. ఓకేనా అండి. సో సాధారణ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకున్న చెరువుల్లో దాదాపు చెరువులు భారతదేశంలో 15.7%. సో ఇక్కడ కుంటలు మరియు కొలనులు తీసుకుంటే 59.5% గుర్తుపెట్టుకోండి. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ మిగతా చెక్ డ్యామ్స్ కానీ పెర్కోలేషన్ ట్యాంక్స్ లాంటివి తీసుకున్నప్పుడు 9.3% ఇవి మూడో స్థానంలో చెక్ డ్యామ్స్. ఓకేనా. సో పెర్కోలేషన్ ట్యాంక్స్ కానీ ఇలాంటి కన్జర్వేషన్ అంటే జల వనరులను, భూగర్భ జల వనరులు పెరగడానికి ఏవైతే చర్యలు తీసుకుంటున్నామో దేశవ్యాప్తంగా చెక్ డ్యామ్స్ నిర్మించడంలో అండ్ ఇంకుడు గుంతలు నిర్మించడంలో, సో ఇలాంటి అంశాలు మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు 9.3% అనేది సో ఇక్కడ దీనిలో ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ఇక రిమైనింగ్ తీసుకుంటే 2.5%. కాబట్టి ఇక్కడ ఎగ్జామ్లో ఏమడగడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా అంటే భారతదేశంలో విస్తరించి ఉన్న జలవనరులను సో గుర్తించండి అంటే ఎక్కువగా చెరువులు, సారీ కొలనులు, ponds, tanks and percolation check dams, ఇలా మూడు రకాలుగా తీసుకోవాలి. మూడు రకాలుగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ తీసుకున్నట్టయితే రాష్ట్రాల వారికి అడిగే అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్రాల వారికి ఏ ఏ రాష్ట్రాల్లో జలవనరులు ఎక్కువగా ఉన్నాయన్నప్పుడు మనం గమనించినట్టయితే భారతదేశంలో అత్యధికంగా పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్ అనేది వెస్ట్ బెంగాల్ అత్యధికంగా ఫాండ్స్, రిజర్వాయర్స్ కలిగి ఉంది. అత్యధిక సంఖ్యలో ఫాండ్స్ మరియు రిజర్వాయర్లను కలిగి ఉంది. తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది చెరువుల్లో ప్రథమ స్థానం ఉంటుంది. నెక్స్ట్ తమిళనాడు తీసుకున్నట్టయితే లేక్స్ అండ్ లేక్స్ అంటే సరస్సుల్లో ప్రథమ స్థానంలో ఉంటుంది. ఇక మహారాష్ట్ర తీసుకున్నట్టయితే వాటర్ కన్జర్వేషన్ స్కీమ్స్ అంటే నీటి సంరక్షణ చర్యల్లో జలవనరులను సంరక్షించే చర్యల్లో మహారాష్ట్ర ప్రథమ స్థానంలో ఉంది. అంటే భూగర్భ జలవనరులు పెరగడానికి, తద్వారా సాగునీరు త్రాగునీరు సో మనకి ఆ వనరులు పెరగడానికి సో ఈ తీసుకుంటున్న చర్యల్లో మహారాష్ట్ర అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. కాబట్టి Maharashtra is the leading state for water conservation scheme. మీకు తెలుసు మనకి మహారాష్ట్రలో రాలేగావ్ సిద్ధి అన్నా హజారే గారు అభివృద్ధి చేసిన రాలేగావ్ సిద్ధి అనేది ఇలాంటి చర్యల్లో, ఇలాంటి నీటి వనరులను సంరక్షించే దానిలో దేశంలోనే ఆల్మోస్ట్ మొదటి స్థానం రాలేగావ్ సిద్ధి. అలా మహారాష్ట్ర. కాబట్టి West Bengal ponds and reservoirs, Andhra Pradesh చెరువులు, తమిళనాడు లేక్స్, మహారాష్ట్ర నీటి సంరక్షణ చర్యల్లో ప్రథమ స్థానంలో ఉంది. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, వెస్ట్ బెంగాల్లో ఎంత జలవనరులు ఉన్నాయి అంటే 7,47,480 జలవనరులు ఉన్నాయి. అంటే 30.8% జలవనరులు వెస్ట్ బెంగాల్లోనే ఉన్నవి. అన్ని తీసుకున్నప్పుడు ఇక్కడనేమో పర్టికులర్స్గా తీసుకున్నాడు, మళ్ళీ తర్వాత ఏంటంటే ఈ రాష్ట్రాల వారీగా ఉన్న జలవనరులు వాటి శాతం తీసుకున్నాడు. కాబట్టి అత్యధిక జలవనరులు వెస్ట్ బెంగాల్ ఎంత పర్సెంట్ అంటే 30.8%, దాదాపు 31%. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ తీసుకుంటే 10%, సెకండ్ ప్లేస్ 10 ప్లస్ ఉత్తరప్రదేశ్ 10%తో ఉంది. ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో 7.9%, నాలుగో స్థానంలో ఒడిశా 7.5%, ఐదో స్థానంలో అస్సాం 7.1%. అత్యధిక జలవనరులున్న రాష్ట్రాలను గుర్తించండి అన్నప్పుడు ఒక 5 రాష్ట్రాల పేర్లు మనం గుర్తుపెట్టుకోవాలి. వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అస్సాం. శాతం పరంగా జలవనరుల శాతం పరంగా తీసుకున్నప్పుడు 30.8% వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్ 10.1%, ఆంధ్రప్రదేశ్ 7.9%, ఒడిశా 7.5%, అమ్మ అస్సాం 7.1%. ఇవి జలవనరుల శాతం పట్టి అన్ని రకాలుగా తీసుకున్నప్పుడు. ఇక అదే విధంగా తీసుకున్నట్టయితే మీకు ఇంకో డాటా కూడా చెప్తాను, ఓకేనా? చూడండి మనకి సో పిఐపి ప్రాక్ట్ ప్రకారం తీసుకున్నప్పుడు, ఓకే, మినిస్టర్ ఆఫ్ జలశక్తి రిపోర్టు ప్రకారం తీసుకున్నప్పుడు గ్రాఫ్ తీసుకున్నట్టయితే అత్యధికంగా 59.5% పాండ్స్, ట్యాంక్స్ 15.7% భారతదేశంలో. నెక్స్ట్ లేక్స్ తీసుకున్నట్టయితే 2.5% ఇక్కడ, అండ్ రిజర్వాయర్స్ తీసుకున్నట్టయితే 12% అండి. నెక్స్ట్ వాటర్ కన్జర్వేషన్ యాక్టివిటీస్ 9.3%, ఓకేనా అమ్మ? ఇది లేక్స్, సారీ ఇది లేక్స్. తర్వాత ఇది తీసుకున్నట్టయితే సో వాటర్ కన్జర్వేషన్ చర్యలు. ఇలా గ్రాఫ్ ఆధారంగా distribution of water bodies by the type అని ఇచ్చినప్పుడు ఈ విధంగా అత్యధిక భూభాగాన్ని అత్యధిక శాతంలో ఉన్నవి ఫాండ్స్ అని గుర్తుపెట్టుకుందాం. రెండో స్థానంలో ట్యాంక్స్ ఉంటాయి.
ఓకేనా? సో మూడో స్థానంలో ఏమున్నాయి సార్ అంటే అమ్మ ఇగో రిజర్వాయర్స్, నాలుగో స్థానంలో అమ్మ ఇక్కడ వాటర్ కన్జర్వేషన్, ఐదో స్థానంలో అమ్మ ఇక్కడ తీసుకున్నట్టయితే 2.5% ఏంటంటే అదర్స్, ఇగో ఇలా ఉంటాయి. ఓకేనా? రైట్. ఇదే రాష్ట్రాల వారీగా గమనించినప్పుడు so 5 leading states with maximum number of ponds, tanks, lakes, reservoirs and water conservation schemes అని ఇచ్చినప్పుడు సో ఒక మనకి ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఇది ఈ గ్రాఫ్ ఇస్తున్నాను. సో చెరువు అంటే పాండ్స్ పరంగా తీసుకున్నప్పుడు అత్యధికంగా వెస్ట్ బెంగాల్, ఒకటో స్థానంలో వెస్ట్ బెంగాల్ ఉంటుంది, రెండో స్థానంలో ఉత్తరప్రదేశ్, మూడో స్థానంలో అస్సాం, నాలుగో స్థానంలో ఒడిస్సా, ఐదో స్థానంలో జార్ఖండ్. ఇలా ఐదు రాష్ట్రాలు పాండ్స్ యొక్క విస్తీర్ణంలో పాండ్స్ నెంబర్ ఆఫ్ పాండ్స్ తీసుకున్నప్పుడు వెస్ట్ బెంగాల్, యూపీ, అస్సాం, ఒడిస్సా, జార్ఖండ్. అదేవిధంగా ట్యాంక్స్ చెరువుల్లో తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు, గుజరాత్. అమర్సి ఓకేనా? ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఒడిస్సా, చెరువులు అత్యధికంగా ఉన్న రెండో రాష్ట్రం ఒడిస్సా, మూడో రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్, నాలుగో రాష్ట్రం తమిళనాడు, ఐదో రాష్ట్రం గుజరాత్. అదేవిధంగా సరస్సులు తమిళనాడు అత్యధికంగా ఉన్నవి, రెండో రాష్ట్రం బీహార్, మూడో రాష్ట్రం కర్ణాటక, నాలుగో రాష్ట్రం వెస్ట్ బెంగాల్ అండ్ ఒడిస్సా. సో ఈ టేబుల్ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ టేబుల్ మోస్ట్ ఇంపార్టెంట్. ఒకవేళ క్వశ్చన్ వస్తే మాకు ఈ ఏరియా, ఈ ఏరియా, ఈ ఏరియా, అందుకోసం స్పెషల్గా నేను యాజ్ it is మనకి జలశక్తి రిపోర్ట్ ప్రకారం ఉన్న ఆ ఇమేజ్ నేను తీసుకున్నాం. ఈ రెండింటిని మీరు గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో ఉన్న జలవనరులను క్రమంగా గుర్తించండి, అదేవిధంగా ఆ జలవనరులు ఉన్న రాష్ట్రాలను గుర్తించండి అన్నప్పుడు ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ రిజర్వాయర్స్ పరంగా తీసుకున్నప్పుడు ఇక reservoirs and water conservation schemes అన్నప్పుడు రిజర్వాయర్స్ లో కూడా వెస్ట్ బెంగాల్ ప్రథమ స్థానంలో ఉంటుంది, రెండో స్థానంలో జార్ఖండ్, మూడో స్థానంలో బీహార్, నాలుగో స్థానంలో ఒడిస్సా, ఐదో స్థానంలో ఆంధ్రప్రదేశ్. ఓకే, జలవనరులను సంరక్షించే విధానంలో రిజర్వాయర్స్ పరంగా తీసుకున్నప్పుడు, అదేవిధంగా water conservation schemes and check dams తీసుకున్నప్పుడు మహారాష్ట్ర అంటే నీటి సంరక్షణ పద్ధతులు చేపడుతున్న లేదా సంరక్షిస్తున్న రాష్ట్రాలు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, తెలంగాణ. తెలంగాణ నాలుగో స్థానంలో ఉంది. ఓకేనండి. జలవనరులు సంరక్షిస్తున్న చర్యల్లో తెలంగాణ నాలుగో స్థానంలో, ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది, మొదటి స్థానంలో మహారాష్ట్ర ఉందని చెప్తున్నానండి, ఫస్ట్ ప్లేస్. సో ఈ టేబుల్, ఇంతకుముందు చెప్పిన టేబుల్, ఈ టేబుల్, ఈ మూడు టేబుల్స్ మీరు గుర్తుపెట్టుకోండి. సో 99% ఏరియా అనేది క్వశ్చన్స్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను గ్రూప్ 1 ప్రిలిమ్స్లో. ఓకే, గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కరెక్ట్ current affairs కాదు ఇక్కడ, ఇది మనకి ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్.
ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో భాగంగా తీసుకుంటారు కాబట్టి ఈ రిపోర్ట్, ఈ వీడియోని మీరు ఒకసారి చూడండి. సో మనం డిస్కస్ చేసిన అంశాలు మీరు గుర్తుపెట్టుకుంటే ఇక్కడ టాపిక్ మనకి ఈజీగా ఒక క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది, కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే ఈసారికి భారతదేశంలో మంచినీటి కొరత ఏర్పడింది, ఎల్నినో ఎఫెక్ట్ ఉన్నది. ఓకే, ఇలాంటి కొన్ని సహజ అంటే వైపరీత్యాలు ఏర్పడుతున్నాయి కాబట్టి ఇలాంటి అంశాలని అడిగే అవకాశం ఉంటుంది. ఓకేనా, అప్రమత్తంగా ఉండండి ఈ విషయంలో. ఇక నెక్స్ట్ అంటే సాధారణంగా మనం రాష్ట్రాల వారిగా మళ్ళీ సేమ్ జలశక్తి రిపోర్ట్ ఆధారంగా తీసుకున్నప్పుడు సేమ్ ఇవే ఇంతకుముందు చెప్పినట్టు వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అస్సాం, జార్ఖండ్, తమిళనాడు. అంటే నెంబర్ ఆఫ్ వాటర్ బాడీస్ పరంగా తీసుకున్నప్పుడు ఈ విధంగా. అదే విధంగా అత్యధికంగా వెస్ట్ బెంగాల్ అని మనం అనుకున్నాం. మరి అత్యల్పంగా తీసుకుంటే సిక్కిం. అత్యల్ప జలవనరులున్న రాష్ట్రం, అత్యల్ప జలవనరులున్న రాష్ట్రం ఏం చెప్తున్నా నేను? సిక్కిం. రెండో రాష్ట్రం, సో రెండవది కేంద్రపాలిత ప్రాంతం లేదా రెండో రాష్ట్రం తీసుకున్నట్టయితే అరుణాచల్ ప్రదేశ్. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కల్పించారు కాబట్టి సిఆర్ సిక్కిం అండ్ అరుణాచల్ ప్రదేశ్. సిక్కింలో 134 జలవనరులు ఉన్నవి, అరుణాచల్ ప్రదేశ్ 993 జలవనరులు ఉన్నాయి. కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకుంటే రెండో స్థానంలో చండీగఢ్ వస్తుంది. అమ్మ ఇది అత్యధికంగా, ఇది అత్యల్పంగా. ఈ నేను చెప్పిన అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. వాటర్ బాడీస్ లో సో మనకి ఎంక్రోచ్మెంట్స్ అన్నప్పుడు ఉత్తరప్రదేశ్, తమిళనాడు అండ్ ఆంధ్రప్రదేశ్ ఇవి వస్తాయి. సరే, ఇవి మనకి ఇవి ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడమ్మా, ఓకేనా, దీంట్లో ప్రధానంగా తీసుకున్నప్పుడు ఎక్కువగా ఇక్కడ గమనించండి. సో 83% జలవనరులు, 83% అనేది major proportion of water bodies are use. దాదాపు యూజ్ అవుతున్న ఉపయోగంలో ఉన్న జలవనరులు ఎంత అంటే 83%. సాగునీటి పరంగా, త్రాగునీటి పరంగా తీసుకున్నప్పుడు 83.7% జలవనరులు యూజ్ అవుతున్నవి. అదేవిధంగా తీసుకున్నప్పుడు సో ఇక్కడ మరి 16% జలవనరులు ఏవైతే ఉన్నాయో 16% జలవనరులు సాధారణంగా సో కన్స్ట్రక్షన్ అంటే మీన్స్ విధ్వంస స్థితిలో ఉన్నవి. 16% జలవనరులు అంతరించే స్థితిలో ఉన్నాయి. డెస్ట్రాయిడ్, రిపేరింగ్, డ్రైయింగ్ అంటే ఎండిపోవడం, మరమ్మతు స్థితిలో, అంతరించే స్థితిలో ఉన్నాయి 16% జలవనరులు. అంటే ఇది ప్రమాదకరమైన సంఘటన ఇది. ఇక నెక్స్ట్ అదే విధంగా తీసుకున్నప్పుడు సో ఇక్కడ మనం తీసుకుంటే 5.2% ఏవైతే ఉన్నాయో సో ఇవి ప్రైవేట్ ఎంటైటీస్ అంటే ప్రైవేట్ ఆధ్వర్యంలో ఉన్నవి. అదే విధంగా తీసుకున్నట్టయితే 44%, 44.8% అమ్మ ఇక్కడ గవర్నమెంట్ ఆధ్వర్యంలో లేదా ప్రభుత్వం ఆధీనంలో ఉన్నవి. ప్రైవేట్ ఆధ్వర్యంలో తక్కువ, ప్రభుత్వ ఆధీనంలో ఎక్కువ ఉన్నవి. సో ఇది ఈ ఏరియాను కూడా గుర్తుపెట్టుకోండి. 83% ఉపయోగంలో ఉన్నవి, 16% అనేది సో ఉపయోగంలో లేవు, అంటే వివిధ కారణాల వల్ల జలవనరులు నీటిని కలిగి లేవు అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ సిఆర్ ఎక్కడెక్కడ అంటే మనకి ఈ జలవనరుల్లో మ్యాన్ మేడ్ అంటే మానవ నిర్మిత జలవనరులు సో ఏ విధంగా ఉన్నవి అన్నప్పుడు అమ్మ గమనించినట్టయితే 78% మ్యాన్ మేడ్ జలవనరులు అయితే 22% అనేది న్యాచురల్ వాటర్ అంటే సహజంగా ఏర్పడిన జలవనరులు. ఓకేనమ్మా. అంటే ప్రాచీన కాలం నుండి ఇప్పటి వరకు కంపేర్ చేసినట్టయితే అత్యధికంగా మానవ నిర్మిత లేదా కృత్రిమ జలవనరులు 22% వరకు మాత్రం సహజ జలవనరులను కలిగి ఉన్నాం మనం ఇక్కడ. సో ఈ శాతం ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అదే విధంగా మనం తీసుకున్నప్పుడు ఇక్కడ ఓకేనా, సో ఎక్కువ అంటే 50% వాటర్ బాడీస్ అనేది సో 10,000 క్యూబిక్ మీటర్స్ వరకు అంటే ఎక్కువ లోమ్ అంటే నీటిని స్టోర్ చేసే సామర్థ్యంగా ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఓకేనా, రైట్. సరే, ఇది మనకు లేదు కానీ ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఎంత ఎవరి ఏ వాటా ఎంత, సహజంగా ఎంత, మానవ నిర్మితంగా ఎంత అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నది ఇది ఒకటి ఇంపార్టెంట్. భారతదేశంలో గిరిజన ప్రాంతాలు తీసుకున్నట్టయితే ట్రైబల్ ఏరియాస్ 9.6% జలవనరులు ఉన్నాయి. గిరిజనులు అటవీ ప్రాంతాల్లో నివసిస్తారు కాబట్టి ఈ అటవీ ప్రాంతాల్లో ఉన్న జలవనరుల సంఖ్య 9.6%. భారతదేశంలో వరదలు వచ్చే ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాదాపు 8% అంటే 12% భూభాగము వరదల బారిన పడుతూ ఉంది. ఇక్కడ ఎంత ఈ ఫ్లడ్ ప్రోన్ ఏరియాని ఇచ్చాడు. 12% భూభాగం అనేది వరద ప్రభావం వల్ల నష్టపోతుంది లేదా వరదల వల్ల ప్రభావితం అవుతుంది. ఇలా 12% వరదల వల్ల ప్రభావితమైన ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఎంత శాతం జలవనరులు కలిగి ఉన్నాయి? 8.8% అంటే దాదాపు 9% వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నవి. 9.2% అనేది 9.6% గిరిజన ప్రాంతాల్లో, నెక్స్ట్ 8.8% అనేది వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నవి. అండ్ డ్రాట్ ప్రోన్ ఇక్కడ అంటే కరువు ప్రాంతాల, కరువు పీడిత ప్రాంతాలు 7.2% ఉన్నవి. నెక్స్ట్ నక్సల్ ఎఫెక్ట్ ఏరియాలో 2% ఉన్నవి. డిజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఎడారి లాంటి ప్రాంతాలు తీసుకున్నప్పుడు 0.7%. అమ్మ ఇక్కడ ఇలా మనం గుర్తుపెట్టు. ఓకేనా, గిరిజన ప్రాంతాలు, నెక్స్ట్ అదే వరద ప్రభావిత ప్రాంతాలు, నెక్స్ట్ కరువు ప్రాంతాలు, ఎడారి ప్రాంతాలు, ఎక్కడెక్కడ ఎంత శాతం జలవనరులు ఉన్నాయనేది కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి సో ఈ విధంగా మనం గమనించినట్టయితే 9.6, 8.8 గిరిజన ప్రాంతాలు, ఇదేమో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నది. అదేవిధంగా కరువు ప్రాంతాలు 7.2. అమ్మ ఈ అంశాలు మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. సో ఇది మినిస్టర్ ఆఫ్ జలశక్తి ద్వారా 2023 ఏప్రిల్ 25న భారతదేశంలోనే ఫస్ట్ వాటర్ బాడీ సెన్సస్ అనేది రిలీజ్ అయింది కాబట్టి, సరే రిలీజ్ అయ్యి మనకు వన్ ఇయర్ దాటిపోయింది, కానీ మనకి ఇది పర్యావరణ సమస్యల్లో ఈ టాపిక్ ఇంపార్టెంట్ అని మళ్ళీ చెప్తున్నాను. అర్థమైంది కదా? సో కాబట్టి రాష్ట్రాలను అండ్ రాష్ట్రాలు గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఉన్న జలవనరులు ఎంతెంత ఉన్నాయని గుర్తుపెట్టుకోండి, ఫాండ్స్, ట్యాంక్స్, రిజర్వ్స్ ఇలా గుర్తుపెట్టుకోండి. సో ఇది నేను ఈ వీడియోలో మాకు అదే విధంగా మనం ఇంకో అంశం కూడా చెప్తాను నేను. తెలంగాణ రాష్ట్రంకి వచ్చేసరికి సరే నీటి సంరక్షణ చర్యల్లో లేదా భూగర్భ జలవనరులు సంరక్షించడం కానీ జలవనరులు సంరక్షించడం కానీ తెలంగాణ 4వ స్థానంలో ఉంది. అలాంటి క్రమంలో తీసుకుంటే మరి తెలంగాణలో సాధారణంగా తీసుకున్నట్టయితే ఎన్ని రకాల జలవనరులు ఉన్నాయంటే తెలంగాణ రాష్ట్రం, ఒక్క నిమిషం, తెలంగాణలో ఉన్న జలవనరుల సంఖ్య, తెలంగాణలో ఉన్న జలవనరుల సంఖ్య తీసుకుంటే గ్రామీణ ప్రాంతాల పట్టణ ప్రాంతాలు ఎంత ఉన్నాయో తీసుకుంటే 64,056 వాటర్ బాడీస్ అనేవి ఉన్నాయి. ఇక్కడ WB అని రాస్తున్నాను, వాటర్ బాడీస్ అంటే జలవనరులు ఉన్నాయి. సో దీంట్లో గ్రామీణ ప్రాంతాల్లో మరియు పట్టణ ప్రాంతాల్లో ఎన్ని ఉన్నాయని తీసుకున్నట్టయితే అత్యధికంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. అంటే 91.5% గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవి. ఏంటి తెలంగాణలో ఉన్న జలవనరులు. నెక్స్ట్ ఆల్మోస్ట్ ఇక్కడ మనము పట్టణ ప్రాంతాలు మనం తీసుకున్నప్పుడు 90 అంటే దాదాపు ఇక్కడ తీసుకుంటే సో ఇక్కడ ఒక 1.5% అలా ఉన్నాయండి. 1.5% ఇక్కడ విస్తరించి ఉన్నాయి. అంటే అత్యధికంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. సార్ జలవనరులు మనకంటే 63, 64,000, 63,000 అంటే ఇక్కడ 91.5 99 దాదాపుగా 99% వరకు. సో ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లోనే విస్తరించారు. 63,000 జలవనరులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయండి తెలంగాణలో. 63,000 జలవనరులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. దానిలో అత్యధికంగా ఉన్నవి ఏంటంటే తెలంగాణలో విస్తరించి ఉన్న జలవనరుల్లో మళ్ళీ సేమ్ తెలంగాణలో అత్యధికంగా ఫాండ్స్, రెండో స్థానంలో ట్యాంక్స్. ఇలా కూడా అడగచ్చు, తెలంగాణ రాష్ట్ర భూభాగంలో జలవనరులను గుర్తించండి అన్నప్పుడు ఫాండ్స్, ట్యాంక్స్ అండ్ లేక్స్, ఇలా లేక్స్ 3, తర్వాత reservoirs. Okay, reservoirs and పెట్కోలేకి snacks ఈ విధంగా వస్తాయి. కాబట్టి దాదాపు తెలంగాణలో 42% కుంటలు, చిన్న చిన్న చెరువులు విస్తరించి ఉన్నవి. అదేవిధంగా సో చెరువులు వచ్చేసి అమ్మ ఇక్కడ 25.43% విస్తరించి ఉన్నవి తెలంగాణ రాష్ట్ర భూభాగములో. నెక్స్ట్ అదే విధంగా తీసుకుంటే లేక్స్ వచ్చేసి మాత్రం తక్కువగా 0.45% విస్తరించి ఉన్నాయి తెలంగాణలో. ఓకేనా? సో అదేవిధంగా ఇక దీంట్లో న్యాచురల్ అండ్ మానవ కారకం మనకి కృత్రిమ చెరువులు తీసుకున్నప్పుడు కృత్రిమ అంటే కృత్రిమ మానవ నిర్మిత జలవనరులు 84% విస్తరించి ఉన్నాయి, రిమైనింగ్ సహజమైనవి. కాబట్టి తెలంగాణలో ఉన్న జలవనరుల సంఖ్య 64,056. దీనిలో అత్యధికంగా గ్రామీణ ప్రాంతాల్లో, తక్కువగా అర్బన్ పట్టణ ప్రాంతాల్లో. తెలంగాణలో ఉన్న జలవనరులు చెరువులు, పాండ్స్ 42% అంటే కుంటలు అలాంటివి, తర్వాత చెరువులు 24.4%, లేక్స్ సరస్సులు 0.45% అనేది తెలంగాణ రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయి. గత ప్రభుత్వం మిషన్ కాకతీయ అలాంటి ప్రోగ్రామ్స్ను నిర్వహించి కొంతవరకు చెరువుల మరమ్మతు చేయడం జరిగింది. కాబట్టి సో అది కూడా మనం దీనిలో పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మిషన్ కాకతీయ అని దేనికి సంబంధించింది అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇలా భారతదేశంలోని మొదటి సెన్సస్, ఎందుకంటే జాగ్రఫీ అండ్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో ఈ రిపోర్ట్స్ ప్రధాన భాగస్వామ్యం నాకు ఎగ్జామ్లో ఒక లీడింగ్ ఏరియాస్ కాబట్టి రిపోర్ట్స్ కంపల్సరీ 2023లో 2024లో వచ్చిన రిపోర్ట్స్ను మనం కంపల్సరీ అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఓకేనా? రైట్. సో మరొక వీడియోతో మళ్ళీ సో నెక్స్ట్ మళ్ళీ మేము ముందుకు వద్దాం. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో, 1-2 సార్లు చూడండి, కంపల్సరీ ఒక క్వశ్చన్ అయితే ఏరియా నుండి వస్తుందని చెప్తున్నాను. ఓకేనా? Right. Okay, thank you very much.